మహేష్ బాబు, రాజమౌళిల ప్రతిష్టాత్మక చిత్రం 'వారణాసి' షూటింగ్లో ఊహించని పరిణామం చోటు చేసుకుంది. మహేష్ మేనల్లుడు దర్శన్ ఈ చిత్రంలో భాగమయ్యాడు. మహేష్ టీనేజ్ రోల్లో కనిపించనున్న దర్శన్, ప్రభాస్ ఫౌజీలోనూ నటిస్తున్నాడు. ఈ వార్త ఘట్టమనేని అభిమానులను సంతోషపరుస్తోంది. సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శక ధీరుడు రాజమౌళి కాంబోలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతోన్న చిత్రం వారణాసి. మహేష్ బాబు 29వ చిత్రంగా రూపొందుతుంది. ఇటీవల రామోజీ ఫిల్మ్ సిటీలో గ్లోబ్ ట్రాటర్ పేరుతో భారీ ఈవెంట్ని నిర్వహించి టైటిల్, ఫస్ట్ లుక్ విడుదల చేశారు. గ్లోబ్ ట్రాటర్కు ఆడియన్స్ నుంచి విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. ప్రీ రిలీజ్ ఈవెంట్ని మంచి భారీ స్థాయిలో నిర్వహించిన కార్యక్రమంలో మూవీకి సంబంధించి ఫస్ట్ వీడియోని కూడా ప్లే చేశారు. మొత్తానికి గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ సక్సెస్ అయింది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఉన్న మూవీ లవర్స్ అంతూ వారణాసి కోసం ఎదురుచూస్తున్నారు. ఇందులో ఎంతో స్టార్ నటీనటులు భాగం అవుతున్నారు. ప్రస్తుతం రామోజీ ఫిల్మ్ సిటీలో షూటింగ్ జరుపుకుంటున్న ఈ చిత్రంలో మరో నటుడు కూడా భాగం అయ్యాడట. అతడేవరే కాదు, మహేష్ మేనల్లుడు దర్శన్. మహేష్ బాబు టీనేజ్ రోల్ కోసం దర్శన్ తీసుకున్నారట. అంటే ఇందులో దర్శన్ మహేష్ టీనేజ్ లుక్లో అలరించబోతున్నాడు. ప్రస్తుతం అతడి పార్ట్కి సంబంధించి షూటింగ్ జరుగుతుందట. ఈ కొత్త షెడ్యూల్ నుంచే దర్శన్ వారణాసి షూటింగ్లో మొదటిసారి పాల్గొన్నట్టు తెలుస్తోంది. ఇటీవల రామోజీ ఫిల్మ్ సిటీలో కొత్త షెడ్యూల్ని ప్రారంభించారు. ఇందులో మహేష్ చిన్నప్పటి సీన్స్ చిత్రీకరిస్తున్నారట. ఇందుకోసం దర్శన్ ఈ షెడ్యూల్లో పాల్గొన్నట్టు తెలుస్తోంది. ఇక దర్శన్ ఇది మాత్రమే కాదు, ప్రభాస్ ఫౌజీలోనూ నటిస్తున్నాడు. ఇదే అతడి డెబ్యూ మూవీ కావడం విశేషం. ఇందులోనూ ప్రభాస్ చిన్నప్పటి పాత్రలో కనిపించనున్నాడు. ఇందుకు సంబంధించి షూటింగ్ కూడా అయినట్టు తెలుస్తోంది. ఇక ఇప్పుడు దర్శన్ వారణాసి సెట్లో అడుగుపట్టాడని టాక్. ఇక దర్శన్ మేనమామకు చిన్నప్పటి రోల్లో కనిపించడం ఘట్టమనేని ఫ్యాన్స్కి ఈ అప్డేట్ ట్రీట్ ఫిస్ట్ ఇస్తుంది. మరో మేనల్లుడు దిగేశాడంటూ అభిమానులంతా ఖుష్ అవుతున్నారు. కాగా కాగా దర్శన్ హీరో సుధీర్ బాబు రెండో కుమారుడు అనే విషయానికి తెలిసిందే. ఇప్పటికే సుధీర్ బాబు పెద్ద కుమారుడు సినీరంగ ప్రవేశం చేశాడు. అతడే చరిత మానస్. భలే భలే మొగాడివోయ్, విన్నర్ వంటి చిత్రాల్లో బాలనటుడిగా కనిపించాడు. ప్రస్తుతం యుక్త వయసులో చరిత్ మానస్లో మేనమామ మహేష్ బాబు పోలికలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అతడు లుక్, స్టైల్ మేనమామ మేనరిజాన్ని తలపిస్తున్నాయి. అతడు, పోకిరి, అతిథి మూవీ టైంలో మహేష్ ఎలా ఉండేవాడో చరిత్ మానస్లో అచ్చం ఆ పోలికలు కనిపిస్తున్నాయి. దీంతో చరిత్ మానస్ని జూనియర్ మహేష్ బాబు ట్యాగ్ పెట్టేశారు. ఫౌజీ, వారణాసి దర్శన్ ఎలాంటి ట్యాగ్ కొట్టేస్తాడో చూడాలి. మహేష్ బాబు మేనల్లుడు దర్శన్ రెండు ప్రతిష్టాత్మక చిత్రాల్లో నటిస్తూ తన సినీ ప్రస్థానాన్ని ప్రారంభించడం విశేషం. వారణాసి లో మహేష్, ఫౌజీ లో ప్రభాస్ చిన్నప్పటి పాత్రలను పోషిస్తూ తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యేందుకు సిద్ధమవుతున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను Subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.